Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మత్స్యంగా హాని చేయట్లేదండి. ఆ వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన ఓల్డ్ లైన్ గల దోమ పెట్టండి. డబల్ బాడీ సైజు మూడు కేజీల పైన ఉంటుందండి. మూడు నుంచి మూడున్నర కేజీ పైన ఉంటుంది. చక్కటి చిలకడ, ఓకేనా. కన్నా ఈ మధ్య పెట్టడుతున్నా కావాలన్నా కావాలని ఫోన్ చేయండి అండి. పెట్ట అయితే ఏజ్ అయితే వన్ పాయింట్ త్రీ ఇయర్స్ అలా ఉంటుందండి. రెండు కాలు కంప్లీట్ చేసింది, మూడు కాలు రెడీగా ఉందండి, చూసుకోవచ్చు. సైజు పెట్టండి పద్నాలుగున్నర పదహైదు ఉంటుంది సైజు. సైజు పెట్ట డబల్ బాడీ అండి. మూడున్నర కేజీల నుంచి మూడు నుంచి మూడున్నర కేజీల దాకా ఉంటుంది పెట్ట. టూ టాప్ క్వాలిటీ గల పెట్ట చూసుకోవచ్చు. ప్యూర్ దూమర్ అండి. ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనకు కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చి ఐదు వేలు చెప్తున్నాను అండి, ఫైవ్ థౌసండ్ చెప్తున్నాను, కొంచెం డిస్కౌంట్ ఉంది. నచ్చిన వాళ్ళు కాల్ చేయండి అండి. టూ టాప్ క్వాలిటీ పెట్టండి, డబల్ బాడీ పెట్ట. పెట్ట అయితే క్వాలిటీలో కాంప్రమైజ్ కాపాడలేదండి, చూసుకోవచ్చు. పెట్ట అయితే ఈరోజు తీసిన వీడియో ట్వంటీ త్రీ జనవరి థర్స్డే తీసిన వీడియో అండి, చూసుకోవచ్చు. క్వాలిటీలో కాంప్రమైజ్ కావాలండి మీరు. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends.